GitaMadhurimalu. నైవ కుర్వన్ న కారయన్. 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో కృష్ణ పరమాత్మ శ్లోకాలు 7 నుంచి 12 వరకు కర్మయోగం యొక్క ప్రాముఖ్యతను నొక్కి వక్కానిస్తూ దానికి కావలసిన అనేక సాధనలు చెప్పాడు. ఇప్పుడు శ్లోకాలు 13 నుంచి 21 వరకు జ్ఞానయోగం గురించి చెప్పబోతున్నాడు. అందులోనూ ఆత్మ అకర్త భోక్త అనే అంశాన్ని కృష్ణ పరమాత్మ గీత పొడుగుతా అనేక సందర్భాలలో చెప్పుకువచ్చాడు. అందులో ఇదొక శ్లోకం, నైవ కుర్వన్ న కారయన్. ఆత్మ కర్మ చేయదు, ఎవరి చేత చేయించదు. ఇంకో విధంగా చెప్పాలంటే ఆత్మ అకర్త అభోక్త. ఆ శ్లోకం ముందు చూద్దాం. 5-13. సర్వకర్మాణి మనసా సన్న్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. చాలా మందికి జ్ఞానయోగం గురించి తెలియనే తెలియదు. జ్ఞానయోగం పాటించి తీరాలని అసలే తెలియదు. నేను గొప్ప భక్తుణ్ణి, పూజలు క్రమం తప్పకుండా చేస్తాను, విలువలకు విలువనిస్తాను, ఉన్నతమైన జీవితం గడుపుతాను, దానితో మోక్షం రాదా, శాస్త్రం చదవటం ఎందుకు అంటారు. కానీ కృష్ణ పరమాత్మ మీరు చేసేవన్నీ ముఖ్యమే అయినా వాటితో జ్ఞానం రాదు అంటాడు. జ్ఞానయోగానికి ఎప్పుడు వస్తారన్నది మీ ఇష్టం, కానీ జ్ఞానయోగానికి వచ్చి తీరాలి. 5వ అధ్యాయం సారాంశం ఆత్మజ్ఞానం. కర్మయోగం గురించి ముందు చెప్పినా ఇది ప్రాథమికంగా జ్ఞానయోగం గురించి చెప్తుంది. జ్ఞానయోగం అంటే సమర్థవంతమైన గురువు వద్ద ఒక క్రమ పద్ధతిలో క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల పాటు వేదాంత శ్రవణం చేయటం. కర్మకాండ చిత్తశుద్ధి ఇస్తుంది కానీ జ్ఞానం ఇవ్వదు అని ముందు శ్లోకాల్లో చెప్పాడు. వేదాంత శాస్త్రం మాత్రమే ఆత్మజ్ఞానం బోధిస్తుంది. నేనెవరు, జగత్తు ఏమిటి, పరమాత్మ ఎవరు, నాకు జగత్తుకు ఉన్న అనుబంధం ఏమిటి, నాకు పరమాత్మకు ఉన్న అనుబంధం ఏమిటి, జగత్తుకు పరమాత్మకు ఉన్న అనుబంధం ఏమిటి, నేను ఎందుకు పుట్టాను, నా లక్ష్యం ఏమిటి, ఈ ప్రశ్నలన్నిటికీ వేదాంత శాస్త్రంలోనే జవాబు వస్తుంది. వేదాంతం ప్రాథమికంగా 6 అంశాలను చర్చిస్తుంది. అవి జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, బంధం, మోక్షం, సాధనలు. వీటిని ఒక క్రమ పద్ధతిలో కొంతకాలం పాటు గురువు వద్ద నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటే నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, నేను మనస్సు శరీరాల ద్వారా వ్యవహారం నడుపుతున్న ఆత్మను. నా శరీరం మరణించినా నాకు మరణం లేదు. కాకపోతే నేను శరీరం లేకుండా వ్యవహారం నడపలేను కాబట్టి నేను నడిపే వ్యవహారం ఆగిపోతుంది అని అర్థమవుతుంది.
నిజానికి ప్రతి రాత్రి సుషుప్తిలో ఈ విషయం అనుభవిస్తూనే ఉంటాం. ఈ విధంగా జ్ఞాని తను అకర్త ఆత్మ అని గ్రహిస్తాడు. అందువల్ల అతని దృక్పథంలో మార్పులు వస్తుంది. అన్ని కర్మలు మనస్సు శరీరం చేస్తాయి, కానీ నేను చేయనని తెలుసుకుంటాడు. అంటే జ్ఞాని అన్ని కర్మలను పరిత్యజిస్తాడు. ఈ విషయం రెండవ అధ్యాయంలో, మూడవ అధ్యాయంలో చూసాం. వాటి సారాంశం మళ్ళీ క్లుప్తంగా చూద్దాం. ఒకటి, మనలో రెండు అంశాలున్నాయి. అవి ఆత్మ, అనాత్మ. అనాత్మను అహంకారమని, ఆత్మను చైతన్యం అని అంటారు. అనాత్మే కర్త భోక్త, ఆత్మ అకర్త అభోక్త. రెండవ అంశం చైతన్యం లక్షణాలు తెలుసుకోవాలి. చైతన్యం శరీరానికి భిన్నంగా ఉందని, చైతన్యం సర్వగతం, నిత్యం, నిర్వికారం, అకర్త భోక్త అనేది గుర్తుంచుకోవాలి. ఎవరైతే కర్తో అతనే భోక్త అవుతాడు. జ్ఞాని ఎప్పుడైతే తను ఆత్మను అర్థం చేసుకుంటాడో అప్పుడు అతనికి అహంకారం చిన్న విషయంగా, ప్రాముఖ్యత లేని విషయంగా తోస్తుంది. జ్ఞానికి అజ్ఞానికి మధ్యనున్న భేదం ఏమిటి? జ్ఞాని నేను ఆత్మను అంటాడు, అజ్ఞాని నేను అహంకారాన్ని అంటాడు. గీతలో జ్ఞాని గురించి చెప్పిన వర్ణన అంతా ఆత్మకు వర్తిస్తుంది, అజ్ఞాని గురించి చెప్పిన వర్ణన అంతా అహంకారానికి వర్తిస్తుంది. అందువల్ల మీరేమిటి అనేది మీరు దేనితో మమేకం చెందుతారు అనే అంశం మీద ఆధారపడి ఉంటుంది. అహంకారంతో మమేకం చెందితే మీరు సంసారి, ఆత్మతో మమేకం చెందితే అసంసారి. ఈ శ్లోకంలో జ్ఞాని ఆత్మతో మమేకం చెందుతాడు అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఈ శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. జ్ఞాని ఆత్మతో మమేకం చెందుతాడు కాబట్టి నేను శరీరం అనడు, శరీరంలో నేను ఉన్నాను అంటాడు. నేను శరీరంలో ఉండి ఈ శరీరాన్ని చైతన్యవంతం చేస్తున్నాను అంటాడు. ఈ నేపథ్యంతో ఈ శ్లోకాన్ని చూద్దాం. సర్వకర్మాణి మనసా సన్యస్య, అన్ని కర్మలను జ్ఞాని పరిత్యజిస్తాడు. గుర్తుంచుకోండి, జ్ఞాని కర్మలను పరిత్యజించడు, నేను కర్మలు చేస్తున్నాను అనే భావనను పరిత్యజిస్తాడు. కర్మల మీద, అవి చేసే శరీరం మీద ఉండే అభిమానాన్ని పరిత్యజిస్తాడు. దీన్ని దేహ అభిమాన త్యాగం అంటారు. ఎలా పరిత్యజిస్తాడు? మనసా. ఇక్కడ మనస అంటే జ్ఞానేన, జ్ఞానం వల్ల. ఏమిటా జ్ఞానం? నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మను అనే జ్ఞానం. వసీ సర్వకర్మాణి సన్యస్య. వసీ అంటే జ్ఞాని, అతను స్వామి అవుతాడు. నేను శరీరంగా పరిస్థితులకు బానిసను, నేను ఆత్మగా పరిస్థితులు నాకు బానిస.
సుఖం ఆస్తే, జ్ఞాని జీవితాన్ని సుఖంగా గడుపుతాడు. త్రయంబకం యజామహే మంత్రం అందరికీ తెలిసింది. ఇది ఎవరికైనా బాగుండనప్పుడు మృత్యువును జయించటానికి పఠిస్తారు. నిజానికి ఆ మంత్రం అసలు అర్థం మృత్యువును జయించటం కాదు. మృత్యువును జయించలేము కూడా. మరి ఎలా జయిస్తారు? నేను మృత్యు కోరల్లో చిక్కే శరీరాన్ని కాను, నేను జనన మరణాలు లేని ఆత్మను అని నేర్చుకోవటం, శరీరానికి మరణం తప్పదని నేర్చుకోవటమే ఈ మంత్రం ఉద్దేశం. ఎప్పుడైతే ఈ విషయం నేర్చుకుంటామో అప్పుడే మృత్యు భయం పోతుంది, మనసు తేలిక అవుతుంది. మనసు భయాలతో కుంగిపోతున్నప్పుడు భారంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనసు వస్తుంది, మానస సరోవరానికి వెళ్ళినా వస్తుంది. మనసును అదుపులో పెట్టుకోవడానికి అనేక చెడు మార్గాలు పాటిస్తారు. మద్యం సేవించటం ఒకటి. కానీ ఆత్మజ్ఞానం పొందితే ఈ భారం తొలగుతుంది. నవద్వారే పురే, జ్ఞాని ఎక్కడున్నాడు? 9 ద్వారాలున్న పురంలో పురస్వామిగా ఉన్నాడు. పురం అంటే స్థూల శరీరం. స్థూల శరీరాన్ని ఒక చిన్న రాజ్యంతో పోల్చాడు కృష్ణ పరమాత్మ. బాహ్యంగా ఉన్న చర్మం కోట గోడలు, చుట్టూ గోడలుంటే బాహ్య ప్రపంచంతో ఎలా వ్యవహారం జరుపుతాము? దానికి ద్వారాలు ఉండాలి. మన శరీరానికి నవద్వారాలు ఉన్నాయి. అందులో 7 శిరస్సులోను 2 కింద ఉన్నాయి. 2 కళ్ళు, 2 చెవులు, 2 ముక్కు రంధ్రాలు, ఒక నోరు. ఈ శిరస్సులో ఉన్న 7 రంధ్రాలు. వీటి ద్వారా జగత్తులోని శబ్ద స్పర్శ రూప రసగంధాలను అదే వరుసలో చెప్పట్లేదు, తెలుసుకుంటాం. కింద 2 ద్వారాలున్నాయి అన్నాం కదా, అవి బయటకు వెళ్లే గేట్లు, అవి విసర్జన గేట్లు, వన్ వే ట్రాఫిక్ గేట్లు అవి. కానీ 2 వే ట్రాఫిక్ గేట్ కూడా ఉంది, అది నోరు. మనం మాట్లాడుతున్నప్పుడు లోపల నుంచి భావాలు బయటికి వస్తాయి. ఆహారం తీసుకుంటున్నప్పుడు అదే నోరు లోపలికి ఆహారాన్ని పంపిస్తుంది. కఠోపనిషత్తులో 11 ద్వారాలున్నాయని యమధర్మరాజు చెప్తాడు. కృష్ణ పరమాత్మ వదిలేసిన 2 నాభి బ్రహ్మరంధ్రం. పుట్టినప్పుడు నాభి గురించి వస్తుంది. ఉపాసకుడు మరణించినప్పుడు అతని ప్రాణం బ్రహ్మరంధ్రం చీల్చుకుని వెళ్తుంది. పురం అంటే పురవీధులు ఉండాలి కదా. మన రక్తనాళాలు పురవీధులు, పంచప్రాణాలు అందులో పనిచేసేవారు. పురరాజు ఆత్మ. జ్ఞాని ఆత్మతో మమేకం చెందుతాడు కాబట్టి జ్ఞానిని తన శరీరానికి యజమాని అంటాం. అందువల్ల దేహి అంటే ఆత్మ, నవద్వారే పురే అంటే నవద్వారాలున్న శరీరం అనే పురంలో ఉంది. ఏ పని చేస్తుంది? నైవ కుర్వన్, ఆత్మ అకర్త, ఏ పని చేయదు.
ఒక ప్రసంగం ఉంటే కుర్చీలు అమర్చి కార్పెట్ పరిచి మైకును సిద్ధం చేస్తారు, మనుషులు వచ్చి కూర్చుంటారు. కాంతి ఏ పని చేయదు, కాంతి సమక్షంలో పనులన్నీ అవుతాయి. దీన్నే సాక్షిభూతంగా చూడటం అంటారు. ఒకే కాంతి సమక్షంలో ఒక వైద్యుడు ఆపరేషన్ చేయవచ్చు, ఒక దొంగ దొంగతనం చేయవచ్చు. కానీ కాంతికి పుణ్యము అంటదు, పాపము అంటదు. అందువల్ల పని చేయకుండా ప్రకాశింపజేయటాన్ని సాక్షిభావం అంటారు. జ్ఞాని అలా సాక్షిగా మిగులుతాడు. నా కారయన్. ఏదైనా పని చేయాలంటే అందులో రెండు రకాలుంటాయి. కొన్ని ప్రత్యక్షంగా చేస్తాం, కొన్ని పరోక్షంగా చేస్తాం. ప్రత్యక్షంగా చేసేవారిని కర్త అని, పరోక్షంగా చేయించేవారిని కారయిత అని అంటారు. ఆత్మను సరిగా అర్థం చేసుకోక కొందరు ఏదైనా నేరం చేసినా నేను చేయలేదు, భగవంతుడు చేయించాడు, నేను భగవంతుని చేతిలో కీలుబొమ్మను మాత్రమే అని కప్పదాటి వ్యవహారం చూపిస్తారు. భగవంతుడు నన్ను పరికరంగా వాడుకున్నాడు అంటే శిక్ష భగవంతునికి పడాలి. అందువల్ల కృష్ణ పరమాత్మ అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి అని స్పష్టంగా చెప్తున్నాడు. ఆత్మ ఎవరిని ఏ పని చేయమని ప్రేరేపించదు. ఆత్మ నేరస్తుణ్ణి నేరం చేయమని కోరదు, సాధువుని ఉన్నతమైన పనిని చేయమని కోరదు. కాంతిలాగా ఆత్మ కూడా సాక్షిభూతంగా చూస్తుంది అంతే. ఆత్మ ధర్మాధర్మాలకు అతీతం, పుణ్యపాపాలకు అతీతం. అందువల్ల ఆత్మ కర్త కాదు, కారయిత కూడా కాదు.